నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో గత కొద్ది రోజులుగా వందల మంది ప్రవాసులను అరెస్టు చేసి వందలాది మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు కువైట్ ఉప ప్రధాన మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు నవంబర్ పదిహేడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో భద్రతా తనిఖీలు నిర్వహించామని చెప్పి, ఈ యొక్క తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన మూడు వందల తొంభై ఆరు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే అరెస్ట్ అయిన వారందరూ వివిధ దేశాలకు చెందిన వారని చెప్పి అధికారులు తెలియజేశారు. ఇదే కాలంలో కువైట్ దేశం నుంచి ఐదు వందల అరవై ఎనిమిది మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి, చట్టపరమైన ప్రక్రియను పూర్తయిన తర్వాత వీరిని కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే కువైట్లోని యజమానులపైన కూడా కఠినమైన రూల్స్ ను అమలు చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే గత కొద్ది రోజుల్లోనే మనం చూసుకుంటే ఐదు వందల అరవై ఎనిమిది మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించగా మూడు వందల తొంభై ఆరు మంది ప్రవాసులను తనిఖీలు నిర్వహించి అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.